నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kuwait municipality director general engineer Saud Al Dabbous గారి ఆదేశాల మేరకు కువైట్ దేశవ్యాప్తంగా విద్యుత్ అధికారులు మరియు మున్సిపాలిటీ అధికారులు కలిసి తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ యొక్క తనిఖీలలో భాగంగా కువైట్లోని కువైటీ ప్రజలు నివసించే నివాస ప్రాంతాలలో ఉన్న ప్రవాస బ్యాచులర్ల పైన తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా రెండు వందల ముప్పై ఆరు హెచ్చరికలు జారీ చేశామని చెప్పి, ఇప్పటి వరకు రెండు వందల ముప్పై ఆరు హెచ్చరికలు జారీ చేసినా సరే ఎటువంటి స్పందన రాని పదమూడు బిల్డింగులకు విద్యుత్ సరఫరా నిలిపివేశామని చెప్పి అధికారులు తెలిపారు. దీంట్లో ఆ యొక్క బిల్డింగులలో నివసిస్తూ ఉన్న వందల మంది ప్రవాసులు, పదమూడు బిల్డింగులు అంటే పదమూడు అపార్ట్మెంట్లు, పెద్ద పెద్ద బిల్డింగులు కానీ లేకపోతే వాళ్ళ యొక్క ఇళ్లల్లోనే ఒక పై పోర్షన్ లో అయితే ప్రవాసులు నివసిస్తూ ఉన్నారు. అటువంటి ఇళ్లకు విద్యుత్ సరఫరాను నిలిపివేయడం వల్ల ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్న నేపథ్యంలో ప్రవాసులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే కొత్త ఇల్లు దొరికేంత వరకు కూడా అధికారులు సమయం ఇవ్వకపోవడంతో అయితే ప్రవాసులు, ముఖ్యంగా ప్రవాస బ్యాచులర్లు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. కువైట్ దేశవ్యాప్తంగా ఈ యొక్క తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయని చెప్పి, అలాగే కువైట్ చట్టం ప్రకారం కువైట్ నివాస ప్రాంతాలలో నిషేధించబడిందని చెప్పి మున్సిపాలిటీ అధికారులు తెలియజేశారు. కువైట్ దేశవ్యాప్తంగా యాభై నాలుగు బిల్డింగులలో ప్రవాస బ్యాచులర్లు నివాస ప్రాంతాలలో నివసిస్తూ ఉన్నారని చెప్పి, అలాగే ఈ యొక్క బ్యాచులర్లను ఖాళీ చేయడం వల్ల ఆ యొక్క బిల్డింగులలో నూట తొంభై ఏడు కుటుంబాలు నివసించే అవకాశం ఉందని చెప్పి, దీంతో వారిని అక్కడి నుంచి ఖాళీ చేయించే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మొదటిగా హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాము. మొదట విద్యుత్ సరఫరా నిలిపివేస్తే, రెండవ హెచ్చరిక కూడా వాళ్ళు పట్టించుకోకపోతే తర్వాత నీటి కనెక్షన్ ను కట్ చేస్తామని చెప్పి, అప్పటికి కూడా వాళ్ళు ఖాళీ చేయకపోతే వారిని అక్కడ నుంచి ఖాళీ చేయించేందుకు ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో, మీరు కువైటీలు నివసించే నివాస ప్రాంతాలలో ప్రవాస బ్యాచులర్లు, పెళ్లి కాని వారు ఎవరైతే నివసిస్తూ ఉన్నారో, ఇది గృహ కార్మికులకు వర్తించదు, ఎందుకంటే వాళ్ళు ఇళ్లలో పనిచేస్తూ ఉంటారు. కాబట్టి మిగతా ప్రవాసులు ఎవరైతే ఉన్నారో మీరు త్వరగా నివాస ప్రాంతాల నుంచి వేరే ప్రాంతాలకు వెళ్లేందుకు ప్రయత్నం చేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.